మూసా అలైహిస్సలాం ఎలా ప్రచారం చేశాడు, అలాగే ఈసా అలైహిస్సలాం కానీ దావూద్ అలైహిస్సలాం కానీ ఇలాగ ఎవరైనా కానీ వారు ప్రజలకి అర్థమయ్యే రీతిలో ప్రచారం చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కానీ ఇలా అల్లాహ్ ఒక్కడే అల్లాహ్ ఒక్కడే అని చెప్తుంటే అది అరబీ భాష కాబట్టి చెప్పారు. వాళ్ళు అల్లాతో పాటు మక్కాలో బహుదైవారాధన చేస్తున్నారు. 365 విగ్రహాలు పెట్టుకొని మక్కాలో ఆరాధిస్తూ ఉన్నారు వాటిని. వాళ్ళు కన్ఫ్యూజ్లో ఉన్నారు. అప్పుడు వాళ్ళందరూ అడుగుతున్నారు, నువ్వు లేతే అల్లా అంటున్నావు, అసలు నీ అల్లా ఎవరు, ఎలా ఉంటాడు, మాకు పూర్తిగా వివరించు అన్నప్పుడు ఆయన సైలెంట్ అయిపోతే ఆ ఒకే ఒక్కడికి మూడే మూడు లక్షణాలు ఉన్నాయని కులుహు అల్లా సూర పంపించాడు, అవతరించింది. కులుహు అల్లా సూర, కులుహు అల్లాహు అహద్ చెప్పండి. అహద్ అంటే రెండు కానివాడు, ఒకే ఒక్కడు, రెండో పదార్థమే కలవలేదంట ఆయనలో. రెండో పదార్థం కలవంది మీకు భూమి మీద ఏది దొరకదు. దేవుడి యొక్క మీరు ప్రతిమని పెట్టాలంటే రెండో పదార్థం కలవంది మట్టి తీసుకోండి, దాంట్లో ఎందులోనైనా రెండో పదార్థం కలుస్తుంది. రెండో పదార్థం కలవని వాడు ఓన్లీ దైవం ఒక్కడే, ఆయన అల్లా అని అరబీలో చెప్తాం. కుల్హు అల్లాహు అహద్, రెండు కానివాడు, అహద్ ఒకే ఒక్కడు. చాలా అర్థం ఉంది దాంట్లో. ఇంకా చెప్పాలంటే అల్లాహు సమద్, నిరపేక్షపరుడు, ఎవరి అవసరము ఎవరి అక్కర లేనివాడు, గాలి పీలవకపోతే చనిపోయేవాడు కాదు దేవుడంటే, అన్నం తినకపోతే బలహీనుడయ్యేవాడు కాదు దేవుడంటే. అర్థమైంది? భూమి మీద నిలబడకపోతే స్థానం పడిపోయేవాడు కాదు దేవుడంటే. ఇలాగ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి వాళ్ళందరికీ కూడా. చూడండి, ఇంకా చాలా అడుగుతాడు. ఆపద సమయంలో మీకు ఆపద వచ్చింది, ప్రాణం పోయే స్థితి వచ్చినప్పుడు మీరు ఎవరినైతే వేడుకుంటున్నారో పైకి చూస్తే అందరి యొక్క ప్రాణం ఒక్కసారిగా, ఆపద వచ్చినటువంటి వ్యక్తి యొక్క ప్రాణం ఒక్కసారిగా పైకి చూస్తుంది, దేవుడా అంటాడు. అప్పుడు నువ్వు దేవుడా అన్నావు, భూమి మీద నువ్వు పెట్టుకునే అన్ని మర్చిపోయావు. ఆయనే దేవుడు, రెండో వాడు నీకు దేవుడిగా లేడు, యజమానిగా లేడు, భగవంతుడిగా లేడు. ఆయన్ని తెలుసుకుని ఆయన్ని ఆరాధించటమే దైవ ధర్మం. ఆ దైవ ధర్మంలో ఇంక్లూడింగ్ ఏమేం భాగాలు చేశాడు అంటే ఇప్పుడే చెప్పుకున్నాం, గ్రంథాలన్నీ నమ్మాలి, దైవం తరపు నుంచి వచ్చింది, దీనికి సమాంతరంగా ఖురాన్కి సమాంతరంగా ఏదైతే బోధ వచ్చిందో అది పూర్వగ్రంథం అని పరిశీలనలో తెలుసుకోవాలి. ఆయన అల్లతల 4 గ్రంథాల పేర్లు చెప్పాడు, పేర్లు 4 చెప్పాడు, కానీ సూచనలు చాలా ఇచ్చాడు. నేను ప్రతి జాతిలోనూ ప్రవక్తను పంపించాను, గ్రంథం అవసరమైన చోట గ్రంథం ఇచ్చాను, గ్రంథాన్ని ప్రవక్తని పంపించకుండా నేను ఏ జాతిని శిక్షించను అని చెప్పాడు.
మరి ఇంకొక గ్రంథం వస్తుందా అంటే రాదు, చివరి గ్రంథం వచ్చేసింది. ఇంకో ప్రవక్త వస్తాడంటే రాడు, చివరి ప్రవక్త వచ్చేసాడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మరి ఈ జాతికి, మన భారత జాతికి వచ్చిన గ్రంథాలు ఏవి? గ్రంథాలు లేకుండానే, ప్రవక్తలను పంపించకుండానే అల్లా శిక్షించను అని చెప్పి మాట ఇచ్చాడు కదా. కాబట్టి పరిశీలన చేయండి, అవి వాటిల్లో ఉన్న తౌహీద్ సందేశాన్ని వారికి అందజేసి అందరం ఒకటే, అర్థమవుతుందా? ప్రవక్తలందరినీ, యుగ పురుషులందరినీ 4:26లోనే 4:26లో చెప్తాడు, అల్లా మీ పూర్వీకుల మార్గాల్ని మీకు తెలియజేసి ఆ మార్గాలలో నడపాలని అల్లా కోరుతున్నాడు. చూడండి ఎంత అద్భుతమైన వచనం ఇది. ఏంటంటే తౌహీద్, ఏకదైవారాధనలో ప్రతి ప్రవక్తని, ప్రతి యుగ పురుషుణ్ణి ఆదర్శంగా చెప్పమని అల్లాతాలానే ఖురాన్లో మనకి పర్మిషన్ ఇచ్చాడు, తెలియజేశాడు, సూచనలు ఇచ్చాడు. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ ఆరాధన కోసం కానీ, అంటే మసీదులో ఇంకా లేకుంటే ఆరాధన కోసం జనాలు ఎక్కువ రావట్లేదు అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక టీచర్ ఉన్నాడు. ఎవరు? ఒక టీచర్ ఉన్నాడు. ఒక క్లాసులో 50 మంది స్టూడెంట్స్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. సంవత్సరం మొత్తం చదువు చెప్పాడు నేను సబ్జెక్టు. సరే, 8 నెలల 6 నెలల మొత్తానికి ఈయనకి ఇచ్చిన టైంలో సిలబస్ అంతా చెప్పేశాడు. సిలబస్ అంతా చెప్పిన తర్వాత రిజల్ట్ చూస్తే 50 మందిలో 5గురే పాస్ అయ్యారు, 45 మంది ఫెయిల్ అయ్యారు. తప్పు ఎవరిదంటారు? ఎక్కువ భాగం మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా చెప్పండి, తప్పు ఎవరిదంటారు? ఇంకొక స్కూల్లో అదే ఇంకొక సారు 50 మంది స్టూడెంట్స్ ఉంటే 45 మంది పాస్ అయ్యారు, 5గురే ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు 45 మంది పాస్ అయ్యి 5గురే ఫెయిల్ అయినా అక్కడేం జరిగింది? అదే 50 మందిలో 5గురే పాస్ అయ్యి 45 మంది ఫెయిల్ అయినా ఇక్కడేం జరిగింది? పరిశీలించుకోవాలా వద్దా? పరిశీలించుకోవాలి. ఇక్కడ సారు పిల్లలకి పాఠాలు అర్థమయ్యే విధంగా చెప్పాల. చెబితే 45 మంది ఫెయిల్ గారు. ఫస్ట్ పాయింట్, ఫస్ట్ తప్పు ఎవరిది? టీచర్ది. ఇక్కడ 45 మంది పాస్ అయ్యారు, 5గురే ఫెయిల్ అయ్యారు. ఇక్కడ 5గురు బాధ్యతారహితం, బాధ్యత లేని వాళ్ళు అయి ఉంటారు. ఇక్కడ ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది అంటే ఇక్కడ సారు తమ పాత్రని, తమ యొక్క ఏదైతే బాధ్యతని 100% నిర్వర్తించాడు. అలాగే ఖురాన్లో ఉన్న సందేశాన్ని ప్రజలకి అందజేసేటటువంటి వారు మన అందరిది. నీ దైవం నిన్ను పుట్టించినోడు, నీ కళ్ళు ఇచ్చినోడు, నీకు మెదడిచ్చినోడు, నీ కాళ్ళు ఇచ్చినోడు, నీకు చేతులు ఇచ్చినోడు, నీ కాళ్ళ కింద భూమిని వేసినోడు, నీకు నెత్తి మీద ఆకాశం పెట్టినోడు, నీకోసం సూర్యచంద్రులను నడిపించేవాడు, నీకోసం రాత్రి పగలు నడిపించేవాడు, నీకోసం వర్షం కురిపించేవాడు, నీకోసం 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 అన్నప్పుడు నీ గుండెలో ఏదైతే అలస్తు ప్రమాణం ఉందో, 7వ సూరాలో 172, 173 ఆయతలో నిన్ను భూమి మీదకి పంపించడానికి ముందే ఇప్పుడే శైలి గారు చెప్పారు, ఆదాం గారి వెన్నెముక నుంచి ఆత్మలన్నీ తీపిచ్చి నేను భూమి మీదకి పంపిస్తున్నాను, పంపించడానికి ముందు నేను మీ ప్రభువును కాదా, మీ యజమాని కాదా, మీ దేవుణ్ణి కాదా అని చెప్పి అడిగితే అన్ని ఆత్మలు ప్రమాణం చేసి వచ్చాయి. ఇక్కడ 5వ తరగతి పిల్లగాడిని అడిగినా పుట్టించేవాడు దేవుడా, పుట్టేవాడు దేవుడా అని అంటే టక్కని సమాధానం చెప్తున్నాడు, పుట్టించేవాడే దేవుడండి. 7వ తరగతి పిల్లగాడికి ఏం తెలుసు, ఏ గ్రంథం చదివిండు? 6వ తరగతి పిల్లగాడికి ఏం తెలుసు, ఏ గ్రంథం చదివిండు? అలస్తు ప్రమాణం, అతని ప్రాణం, ఆ పిల్లగాడి ప్రాణం, పెద్దోడి ప్రాణం పుట్టగానే నీ అది మర్చిపోదు. ప్రాణం ప్రమాణం చేసి వచ్చింది. ఎక్కడ? పరలోకంలో. తల్లి గర్భంలోకి రాకముందే మనందరి ప్రాణాలు, భూమి మీద పుట్టిన వాళ్ళ ప్రాణాలు, పుట్టబోయే వాళ్ళ ప్రాణాలు, ఇప్పుడు బతుకున్న వాళ్ళ ప్రాణాలు ప్రమాణం చేసి వచ్చాయి భగవంతుడు ఒకే ఒక్కడని. ఆయన పుట్టిస్తాడు, పుట్టడని అక్కడే ప్రమాణం చేసి వచ్చాయి. ఆయన మరణాన్ని ఇస్తాడు, మరణించడు, అక్కడే ప్రమాణం. ఈ యొక్క అలస్తు ప్రమాణం అంటారు దీన్ని. అందుకనే మీ దైవాన్ని మీరు గుర్తించండి. మీరు మర్చిపోయారు, మీ గుండెలో ఉంది ఆల్రెడీ దేవుడు ఒక్కడే అనే భావన. దానికి తాళం వేశాడు ఆయన, ఆ దైవం తాళం వేశాడు. మీరు ఎటు నుంచి మీరై మీరు ఆయన్ని నమ్మకుండా దారి తప్పిపోతే అది మీ అజ్ఞానం. మీరే మీరు దారి తప్పిపోతే మీ అజ్ఞానం. కానీ మీ గుండెకి లాకేశాడు ఆయన. కళ్ళు ఇచ్చినోడే దేవుడు, కళ్ళు ఇయ్యనన్ను కూడా దేవుడు అంటావా? అదే అంటాడు ఆయన. కళ్ళు ఉన్నవాడు గుడ్డివాడు సమానులవుతారా? జ్ఞానం ఉన్నవాడు పిచ్చివాడు సమానులవుతారా? ఇవన్నీ ఎవరికి? మన సోదరులందరికీ, మన భారత జాతికి అర్థవంతమయ్యేలా సందేశాన్ని అందిస్తే దైవం యొక్క కారుణ్యం, దయ అమితంగా కురుస్తుంది. లేకపోతే వాళ్ళకి అర్థం కాక ఇస్లాం అంటే ఒక అపోహ ఉంది, ఇస్లాం అంటే ఒక అపోహ ఉంది. ఎవరు తీరవాలి అదంతా? ఇస్లాం అంటే టెర్రరిజం అంటున్నారు, ఇస్లాం అంటే టెర్రరిస్టులు అంటున్నారు, ముస్లింలు అంటే టెర్రరిస్టులు అంటున్నారు. ఈ అపవాదులు ఎందుకు మోస్తున్నాం మనం? ఈ అపవాదులు ఎందుకు మోస్తున్నాం అంటే ఎవడో దుర్మార్గుడు డబ్బుల పేరుతో విశ్వాసం లేకుండా ఏదో ఒక చెడ్డ పని చేస్తే సాయిబై ఉండి అతని సాయిబు అవటం వల్ల ఆ అపవాదంతా తీసుకొచ్చి సాయిబులు అందరికీ రుద్దుతున్నారు, ముస్లింలు అందరికీ రుద్దుతున్నారు.